నమస్తే, welcome to Praja Chaitanyam. నేను మీ వరుణ్. రైట్, ఇక తెలంగాణ cm revanth reddy కూడా అమెరికా పర్యటన చేస్తున్నట్లు కూడా తెలుస్తోంది. విదేశాలకు కూడా ఆ revanth reddy ఆ పరుగులు పెడుతున్నట్లు కూడా తెలుస్తోంది. దాదాపు ఆల్రెడీ కూడా తెలంగాణ రాష్ట్రము వ్యాపార రంగంలో అదేవిధంగా IT రంగంలో చాలా అభివృద్ధి చెందింది, ఇదంతా కూడా మనకు తెలుసు. సో ఇంకొన్ని ఇన్వెస్ట్మెంట్స్ కోసం కూడా revanth reddy శ్రీధర్ బాబుతో కలిసి వెళ్తున్నారా, లేదంటే శ్రీధర్ బాబు లేకుండా ముఖ్యమంత్రి revanth reddy మాత్రమే వెళ్తున్నారా అనేది కూడా చూడాలి. దాదాపు కూడా ఈ యొక్క ప్లాన్ ప్రకారంగా చూసుకున్నట్లయితే ఆల్రెడీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సీఎం చంద్రబాబు నాయుడు గద్దెనెక్కిన తర్వాత చాలా కంపెనీలు కూడా ఇన్వైట్ చేస్తూ వస్తున్నారు. దాదాపు దాదాపు లక్షల కోట్లు కూడా పెట్టుబడులు అయితే వస్తా ఉన్నాయి. సో ఇదే నేపథ్యంలోనే మొన్న revanth reddy అన్నారు, చంద్రబాబు నాయుడుతో పోటీ పడే అవకాశం మనకు వచ్చింది, అభివృద్ధిలో చంద్రబాబు నాయుడుతో పోటీ పడాలని. సో ఇదే నేపథ్యంలోనే ఇప్పుడు revanth reddy కూడా ఇటు అమెరికా పర్యటనకి వెళ్తున్నట్లు కూడా తెలుస్తూ ఉంది. సో మనం చూద్దాం ఇక ఏ విధంగా పర్యటన అనేది కొనసాగుతుందో ఒకసారి చూద్దాం మనం ఇప్పుడు. రైట్, ఇక cm revanth reddy అమెరికా పర్యటన ఖరారైనట్లు తెలుస్తోంది. ఆగస్టు మూడున రాత్రికి హైదరాబాద్ నుంచి బయలుదేరి cm revanth reddy బృందం మొత్తం కూడా వెళ్తున్నట్లు కూడా తెలుస్తోంది. దీంట్లో IT శాఖ మంత్రి మంత్రి శ్రీధర్ బాబు ఉంటారా లేదా అనేది కూడా తెలియాల్సి ఉంది. సో ఎంతమంది వెళ్తారు, అదేవిధంగా సిఎస్ వెళ్తారా, ఇంకా మంత్రులు ఎవరైనా వెళ్తారా అనేది కూడా పూర్తి సమాచారం అయితే రాలేదు. బట్ అయితే బృందం మాత్రం వెళ్తున్నట్లు తెలుస్తుంది. బృందంలో ఎవరెవరు ఉండబోతున్నారు అనేది కూడా ఒక ప్రశ్నగా మారిపోతుంది. నెక్స్ట్ వచ్చేసరికి తెలంగాణలో పెట్టుబడుల ఆకర్షణ కోసం అమెరికా పర్యటనను కూడా సిద్ధం చేసుకున్నట్లు తెలుస్తుంది. అమెరికా నుంచి మళ్ళీ ఇంకా ఎటైనా వెళ్తారా లేదంటే అమెరికా ఒక్కటైనా దీంట్లో అనేది కూడా ఇంకా మనకు తెలియాల్సింది. నెక్స్ట్ వచ్చేసరికి అమెరికాలోని డల్లాస్ తదితర రాష్ట్రాల్లో కూడా పర్యటన చేస్తున్నట్లు తెలుస్తుంది. క్లియర్గా ఇక్కడైతే డల్లాస్కి అయితే వెళ్తున్నట్లు కూడా తెలుస్తోంది. సో డల్లాస్లో ఏ కంపెనీల్లో ఉంటాయి, ఏ కంపెనీ ప్రతినిధులతో, అదేవిధంగా ఎవరెవరు వ్యాపారవేత్తలతో, ముఖ్య అతిథులతో ఎవరెవరితో మాట్లాడతారనేదిగా పూర్తి డీటెయిల్స్ అయితే ప్రస్తుతానికి అయితే రాలేదు. ఇదైతే గోప్యంగా ఉంచారు. ప్రస్తుతానికైతే డల్లాస్ వెళ్తున్నట్లయితే తెలుస్తోంది. ఇక డల్లాస్ వెళ్ళిన తర్వాత ఆ కార్యాచరణ రూపొందిస్తారు. ఆ పెట్టుబడుల ఆకర్షణకైతే వెళ్తున్నట్లు కూడా తెలుస్తోంది. ఇక వారం రోజుల పాటు సీఎం పర్యటన ఉండబోతున్నట్లు తెలుస్తోంది. పలు కంపెనీల సీఈఓలు, పారిశ్రామికవేత్తలను కలవనున్నట్లు కూడా తెలుస్తోంది. సో దాదాపు ఈ పర్యటన మొత్తం కూడా వారం రోజుల పాటు వరకు ఉండబోతుంది. సో ప్రజెంట్ అయితే సీఎం మరి వెళ్తే ఇక్కడ భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎంగా ఉన్నారు. సో డిప్యూటీ సీఎం ఇక్కడ ఉంటారా లేదంటే డిప్యూటీ సీఎం కూడా వెళ్తారా, నెక్స్ట్ ఇక సిఎస్ ఉంటారా, ఈ వారం రోజుల పాటు పరిపాలన ఎవరు కొనసాగిస్తారు అనేది కూడా ఒక ప్రశ్నగా మారుతుంది. ఇంకా పూర్తి పూర్తి డీటెయిల్స్ అయితే మనకి రాలేదు. నెక్స్ట్ వచ్చేసరికి తిరిగి ఆగస్టు పదకొండవ తారీఖున హైదరాబాద్కు రానున్నట్లు కూడా తెలుస్తోంది. దాదాపు మూడో తారీఖు వెళ్తారు. మూడో తారీఖు బయలుదేరి ఆ తర్వాత పదకొండో తారీఖు అయితే వస్తున్నట్లు కూడా తెలుస్తోంది. ఈ వారం రోజుల పర్యటన అనేది cm revanth reddy సీఎం నుంచి ఇంకా పూర్తి డీటెయిల్స్ మనకు తెలియాల్సింది. సో ఏ కంపెనీలతో వాళ్ళు భేటీ అవుతారు, ఎక్కడెక్కడ భేటీ అవుతారు, ఇక్కడ డల్లాస్లో అయితే చెప్తా ఉన్నారు. సో ఎవరెవరితో పలు కంపెనీలతో అని చెప్తున్నారు కానీ ఎవరెవరితో భేటీ అవుతారు అనేది ఇంకా పూర్తి డీటెయిల్స్ అయితే మనకి రాలేదు. చూద్దాం మరి ఈ వారం రోజుల పర్యటన ఏ విధంగా కొనసాగుతుంది, ఏ విధంగా ఒక టార్గెట్ని పెట్టుకొని వెళ్ళబోతున్నారా. ఇంతకుముందు ktr చేసినట్లు ఈ రకంగా మేము ఇన్ని లక్షల కోట్లు ఇన్ని ప్రాజెక్టులు ఖచ్చితంగా తెస్తామన్నట్లు కూడా ఇప్పుడు revanth reddy ఏమన్నా వెళ్ళే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయా? సో ఎంతవరకు టార్గెట్ పెట్టుకున్నారో కూడా పూర్తి డీటెయిల్స్ ఇంకా తెలియరావాల్సి ఉంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ప్రజా చైతన్యం. Stay with us.